అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు తోడు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. రామ్ గోపాల్ తల వంచుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తున్నాడు. అక్కడే నిలబడి ఉన్న ఉదయిని చూడలేదు. Good evening sir. Ram Gopal తలెత్తి చూశాడు. ఉదయిని నవ్వుతూ కనిపించింది అక్కడ. ఉదయిని, నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు. సార్, ఇక్కడే మా ఇల్లు. ఓ ఐసీ. మీరేంటి సార్ ఆ ఇంట్లో నుంచి వస్తున్నారు? నాకు రూమ్ కావాలి, ఖాళీ ఉంటేను. అవును, ఆ పై పోర్షన్ ఖాళీగా ఉంది, చూసారా? చూడలేదు. ఏం? నేను బ్యాచిలర్నని ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ఉదయిని నవ్వింది. ఆవిడదంతా చాదస్తం, ఎవరి భయం వారిది కదా, ఏం చేస్తాం? బ్యాచిలర్స్ తెలిసిన వాళ్ళ ద్వారా ఎండాస్ చేయించుకొని వెళితే గానీ నమ్మరు కదా. మీకు ఆ పోర్షన్ని నేను ఇప్పిస్తాను రండి. నువ్విప్పిస్తావా? ఆశ్చర్యంగా అడిగాడు రామ్ గోపాల్. ఎస్. ఉదయిని ఆ ఇంట్లోకి దారితీసింది. రామ్ గోపాల్ ఆమెనే అనుసరించాడు. ఆమె కాలింగ్ బెల్ నొక్కింది. సుజాత తలుపులు తెరిచింది. ఉదయిని ఆమె వెనక నిలబడి ఉన్నటువంటి రామ్ గోపాల్ని చూసింది. బ్యాచిలర్స్కి పోర్షన్ ఇవ్వనన్నారు కదా, ముఖం చిట్లించి అంది సుజాత. రామ్ గోపాల్ ఇబ్బందిగా ఉదయిని వైపు చూశాడు. ఉదయిని చొరవగా లోపలికి వెళుతూ, మీరు రండి సార్. ఏంటి చెప్తుంటే విసుక్కుంటుంది సుజాత. మమ్మీ, ఈయన రామ్ గోపాల్ సార్, మా కాలేజీలో లెక్చరర్, పరిచయం చేసింది. రామ్ గోపాల్ ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఓ, ఇది మీ ఇల్లా? అయితే ఈవిడ మీ అమ్మగారా? ఎస్, మా ఇల్లే అని అంది. రామ్ గోపాల్ ముఖంలో సంతృప్తి కనిపించింది. హమ్మయ్యా అని అనుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. ఉదయిని ఫ్యాన్ వేసి టీవీ ఆన్ చేసింది. మీరు చూస్తూ ఉండండి సార్ అని లోపలికి వెళ్ళింది. ఏంటే నువ్వు? బ్యాచిలర్స్కి ఆ పోర్షన్ ఇవ్వకూడదు అని అనుకున్నాం కదా. నేను ఇవ్వనని చెప్పాను. అతన్ని మళ్ళీ వెంట పెట్టుకుని వచ్చావెందుకు? కూతుర్ని కోప్పడింది సుజాత. మమ్మీ, ఆయన మా లెక్చరర్, జెంటిల్మెన్ అంది. ఆ జెంటిల్మెన్ ఒక్కడే అంత అద్దెస్తాడా? ముందు ఒక్కడే దిగుతాడు, ఆ తర్వాత మరో ఇద్దరు ముగ్గురు చేరతారు. రూమ్లో తాగుడు తందనాలు. మమ్మీ, చెప్పాను కదా ఆయన అటువంటివాడు కాదని. చూస్తే తెలియటం లేదా? ముఖం చూస్తే ఏం తెలుస్తుంది? Mummy, no discussion. ఆ పోర్షన్ ఆయనకి ఇవ్వాల్సిందే, ఇస్తున్నాం అంతే. మొండి సెకండి విసుగ్గా అంది సుజాత. సర్లే, కాఫీ పెట్టు సార్కి నవ్వుతూ అంది ఉదయిని. ఉదయినినే ప్లేట్లో స్వీట్సు బూందీ పట్టుకొని రామ్ గోపాల్ ముందు పెట్టింది. ఏంటిది? ఏముంది సార్, జస్ట్ స్వీట్స్.
ముందు మీరు కానివ్వండి అని అంది. మీ మమ్మీకి ఇష్టం లేనట్లుగా ఉంది అన్నాడు రామ్ గోపాల్. ఉదయిని నవ్వింది. ఆమెకి ఎవ్వరూ నచ్చరు అని అంది. ఆ తర్వాత ఉదయిని రాజగోపాల్ని వెంట పెట్టుకుని మేడపైన పోర్షన్ తాళం తీసి చూపించింది. మేడపైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ చాలా బాగుంది. మార్బుల్ ఫ్లోరింగ్, కబోర్డ్ అంతా మోడ్రన్గా ఉంది. ముందు చాలా ఖాళీగా ఉంది. చుట్టూ కొబ్బరి చెట్లు ఎత్తుగా పెరిగి నీడనిస్తున్నాయి. మామిడి చెట్టు కొమ్మలు ఖాళీ స్థలంలోనికి చొచ్చుకొని వచ్చాయి. వండర్ఫుల్, చాలా బాగుందన్నాడు రామ్ గోపాల్. మీకు నచ్చింది కదా అని అడిగింది. నచ్చక చస్తుందా? నా అవసరం నాది. బ్యాచిలర్నని ఎవ్వరూ అద్దెకివ్వటం లేదు. నువ్వు నా స్టూడెంట్వి కాబట్టి ఏదో మొహమాటానికి ఒప్పుకున్నావు నవ్వుతూ అన్నాడు రామ్ గోపాల్. మొహమాటం ఏమీ లేదు సార్, నెల నెల టెన్షన్గా అద్దెవ్వాల్సిందే కదా నవ్వింది. ఆ షూర్, తప్పకుండా. అంతేకాదు నాకు ఫ్రీగా ట్యూషన్ కూడా చెప్పాలి, నో ఫీజు అని అంటూ నవ్వింది. ఓకే అని అడ్వాన్స్ డబ్బులు ఇవ్వబోయాడు. సార్ మీరు అడ్వాన్స్ ఓనర్కి ఇవ్వండి అని అంది. ఓనర్కా? ఎస్, మా మమ్మీ కదా ఓనర్, నేను కాదు. రామ్ గోపాల్ ఉదయిని నవ్వుకుంటూ మెట్లు దిగి వస్తుంటే అక్కడే నిలబడి ఉన్న సుజాత గబగబా లోపలికి వెళ్ళిపోయింది. మమ్మీ మమ్మీ ఉదయిని పిలిచింది. సుజాత వరండాలోకి వచ్చి నేలచూపులు చూస్తూ నిలబడింది. మమ్మీ, సార్కి పోర్షన్ నచ్చింది, అడ్వాన్స్ తీసుకో అని అంది. 2 months advance madam. Ram Gopal డబ్బులు తీసి ఇవ్వబోయాడు. సుజాత అతని వైపు చొరచొరా చూసింది. నన్ను మేడం అని పిలవనవసరం లేదు సీరియస్గా అంది సుజాత. సరే, ఏమని పిలవాలి అని అడిగాడు రామ్ గోపాల్. పిలవాల్సిన అవసరం ఏమిటి? అవసరాలు అనేకముంటాయి, ఒకరితో మరొకరికి అవసరం ఉండదా అని అన్నాడు. ఉంటే ఉంటాయిలే, నన్ను పేరుతోనే పిలవచ్చు. సరే సుజాత గారు నవ్వాపుకుంటూ అన్నాడు రామ్ గోపాల్. సుజాత డబ్బు తీసుకుని సీరియస్గా లోపలికి వెళ్ళిపోయింది. మీరేమీ ఫీల్ అవ్వకండి సార్, మమ్మీ కొంచెం రఫ్గా బిహేవ్ చేస్తుంది, కానీ మనసు మంచిదే అని అంది. It's okay అని అన్నాడు రామ్ గోపాల్. తర్వాత బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. అతను వెళుతూ ఉంటే చూస్తూ ఉండిపోయింది ఉదయనే. రామ్ గోపాల్కి 40 ఏళ్లు దాటుంటాయి. చెంపల దగ్గర తెల్లగా మెరుస్తున్నా చూడటానికి అంత వయసున్నవాడిలా ఉండడు. స్టూడెంట్స్తో కలిసిపోతాడు. ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి పాఠాలు చెప్పే మాస్టర్ అని ఎవరైనా చెప్పినా నమ్మరు.
ఎత్తుగా ఆకర్షణీయంగా ఉంటాడు. ఆయన భార్య చనిపోయిందని పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మ పెంచి పెద్ద చేస్తుందని చెప్పుకుంటారు. ఆ విషయాలు ఉదయనికి కరెక్టుగా తెలియవు. మంచి పర్సనాలిటీ, మంచి ఉద్యోగం ఉన్నతను మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదో అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆ విషయాలు అడిగే చనువు ఎవ్వరికీ ఇవ్వడు రామ్ గోపాల్. ఉదయని వాళ్ళ ఇంటిపై పోర్షన్లో చేరిపోయాడు. ఇల్లు సర్దటంలో ఉదయిని అతనికి సహాయం చేసింది. వచ్చిన రోజునే డిన్నర్కి ఆహ్వానించింది. రామ్ గోపాల్ మొహమాట పడి వద్దొద్దంటున్న బలవంతం చేసి తీసుకెళ్ళింది. సుజాత డైనింగ్ టేబుల్ మీద డిష్లన్నీ సర్ది ప్లేట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తమతో పాటు డిన్నర్ చేయమని అడిగితే రాలేదు. ఉదయిని రోజు కాలేజీకి బస్సులో వెళ్ళి వస్తుంది. ఉదయిని, నేను సమయానికే బయలుదేరుతున్నాను కదా, నా కారులో రావచ్చు కదా అని అన్నాడు రామ్ గోపాల్. సరే సార్ అని రోజు రామ్ గోపాల్ కారులో కాలేజీకి వెళ్ళొస్తుంది. సుజాత కూతుర్ని కోప్పడింది. కాలేజీ బస్సు నీకు కన్వీనియంట్గానే ఉంది కదా, ఎందుకు అతని కారులో అని అంది. తప్పేంటి మమ్మీ, చూసేవాళ్ళు ఏమనుకుంటారు? లక్ష అనుకుంటారు. నాకు సార్తో వెళ్ళి రావటం కన్వీనియంట్గా ఉంది. బస్ కోసం వెయిట్ చేయటం, దారిని పోయే వెధవల జోకులు తప్పిపోయాయి. ఇప్పుడు హాయిగా ఉంది. స్టడీకి కూడా టైం మిగులుతుంది. ఎవరో ఏదో అనుకుంటుంటే నాకేంటి, మనం సంఘంలో ఉంటున్నాం, ఎవరిని లెక్క చేయకపోతే ఎలా? నీకు చెడ్డ పేరు వస్తే పెళ్ళి ఎలా అవుతుంది? ఉదయని పకపకా నవ్వింది. మమ్మీ, నా పెళ్లి గురించి దిగులు పడకు. అయినా కొన్ని నెలల్లో నా చదువు పూర్తవుతుంది. ముందు జాబ్ రావాలి, అందులో సెటిల్ అవ్వాలి, తర్వాతే పెళ్ళి. నువ్వు పాత చింతకాయ పచ్చడి మాటలు చెప్పకు. నేను వెళ్ళిన తర్వాత నువ్వు ఒంటరిగా ఎలా ఉండగలవో అది ఆలోచించుకో. నా గురించి వర్రీ అవ్వకు అని అంది. సుజాత ముఖం మార్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మోహన్తో పెళ్ళవటం, కాపురానికి వచ్చి ఉదయని పుట్టాక పేచీ పెట్టుకుని విడాకులిచ్చి మరొక పెళ్లి చేసుకుని లండన్ వెళ్ళిపోవటం గుర్తుకొచ్చి ఏడుపొచ్చింది. ఒంటరి దాన్నని, అందరికీ చిన్న చూపు అని అనుకుని బాధపడేది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ దగ్గరికొచ్చేసరికి ఉదయని మేడపైకి వెళ్ళి రామ్ గోపాల్ దగ్గర స్టడీ అవర్స్తో గడుపుతుంది. ఒక్కోసారి రాత్రి 11 నుంచి 12 గంటల వరకు కూడా అక్కడే ఉంటుంది. నువ్వు మరీ టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు. రాత్రిళ్ళు అతనింట్లో అంతసేపు ఉండాల్సిన అవసరమేమిటి? స్టడీ స్టడీ అంటావు. నీతో పాటు చదువుకుంటున్న వాళ్ళు లెక్చరర్లతో పాటు స్టడీ చేస్తున్నారా అని మందలించింది Sujatha. Mummy, don't be silly. అవకాశం ఉంది కాబట్టి సార్ దగ్గర స్టడీ చేస్తున్నాను. అందరితో కంపేర్ చేస్తావెందుకు? నీకేం అంతా నన్నే అంటారు అని అంది సుజాత. ఏమంటారు? సుజాత కోపంగా చూసి వెళ్ళిపోయింది.
ఉదయనికి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్, ప్రాక్టికల్స్ కూడా పూర్తయ్యాయి. ఇక కెరియర్ గురించి కోర్సులు చేయటం మొదలుపెట్టింది. దానికి రామ్ గోపాల్ గైడ్ చేస్తున్నాడు. అప్పుడప్పుడు సినిమాలకి, హోటల్స్కి, డిన్నర్కి వెళుతున్నారు. సుజాత ఆందోళన పడసాగింది. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకా ఏం చేస్తున్నావు? ఇంకా స్టడీనేనా? అసహనంతో అడిగింది సుజాత. అవును మమ్మీ, అంతా అమెరికా వెళుతున్నారు. నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను. దానికి కొన్ని కోర్సులు చేయాల్సి ఉంది, అవి చేస్తున్నాను అని ఉత్సాహంతో చెప్పింది. సుజాత గుండెల్లో ఒక్కసారిగా రాయి పడింది. అమెరికా వెళ్తావా? అవును మమ్మీ. ఎందుకే అంత దూరం? ఇక్కడ జాబ్ వస్తుందిగా. వస్తే వస్తుంది, అమెరికా వెళ్ళటం నా కోరిక. అంతా ఏళామరి వెంకమ్మలా ఉంది. ఇక్కడ ఏం తక్కువ? నువ్వేమైనా అనుకో మమ్మీ, నిర్లక్ష్యంగా అంది. సుజాతకు రామ్ గోపాల్ మీద కోపం వచ్చింది. ఇదంతా అతని వల్లే. లోగడెప్పుడు కెరీర్, అమెరికా పదాలు ఉచ్చరించని ఉదయని అతను వచ్చిన దగ్గర నుంచి అవే జపం చేస్తుంది. ఆమెకు దుఃఖం ముంచుకొచ్చింది. ఉదయని ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకొని కంప్యూటర్ కోర్సులు చేసి అమెరికా వెళ్ళటానికి సిద్ధమవుతుంది. నిన్నొదిలి ఎలా ఉండగలనే దిగులుగా అంది సుజాత. ముందు నన్ను వెళ్ళని, ఆ తర్వాత నిన్ను కూడా తీసుకెళ్తాను. నేను అక్కడికొస్తే నాకక్కడ ఏం తోస్తుంది? చాలా మందిని చూశాను. విజిటింగ్ వీసా మీద పిల్లల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమీ తోచక నరక యాతన పడతారట. ఉదయిని పకపకా నవ్వింది. కూతుర్ని చూస్తుంటే సుజాతకు కోపంగా ఉంది. మోహన్ వెళ్ళిపోయినప్పుడు లోకం తెలియని పసికోన గుండెల మీద పెట్టుకుని అపురూపంగా పెంచుకుంది. కూతురే జీవితంగా బతికింది. అదే లోకంగా అనుకుంది. కానీ రెక్కలొచ్చిన పక్షిలా ఎగిరిపోవటానికి సిద్ధపడింది. తల్లి ఎలా ఒంటరిగా జీవితం గడుపుతుంది అని కనీసం ఆలోచించేది కూడా లేదు. ఎంత స్వార్థం! ఎంతసేపు తన కెరీర్, తన కోరికలు. సుజాత ఆవేదనలో మునిగిపోయింది. ఒకరోజు తల్లినడిగింది ఉదయని, మమ్మీ, రామ్ గోపాల్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? సుజాత స్థాణువులా అయిపోయింది. అతని గురించి నా అభిప్రాయం ఎందుకు? సీరియస్గా అంది. ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నావు కదా, జెంటిల్మెన్ అవునా కాదా? అతను జెంటిల్మెన్ అయితే నాకేంటి, కాకపోతే నాకేంటి? నాకు కావాలి. ఏంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? కొంపతీసి అతన్ని చేసుకుంటావా ఏం? ఆందోళనగా అడిగింది. ఉదయిని చలించలేదు.
ఏం చేసుకోకూడదా? అతనికి ఏం తక్కువ? నోర్ముయ్. అతని వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా? నీ తండ్రి వయసు ఉంది అతనికి, బుద్ధి లేదు. ఎవరూ దొరకనట్లు తండ్రి వయసు దాటిన వాడిని ఇష్టపడతావా? ఏం చదువులే నీవి, చట్టుబండలా? గట్టిగా కేకలు పెట్టింది సుజాత. పోనీ నీ వయసుకు సరిపోతాడుగా, నువ్వు చేసుకో అని అంది. సుజాత మండిపడింది. కూల్ కూల్ మమ్మీ, నీ కోపం నాకు తెలుసు. నేనిన్నాళ్ళు నీ పెంపకంలో పెరిగి పెద్దదాన్నైపోయి నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాను అని ఫీల్ అవుతున్నావు కదా. కానీ నేను అనుక్షణం నీ గురించే ఆలోచిస్తాను. నా గురించి నువ్వు ఆలోచించే దానికంటే ఎక్కువ ఆలోచిస్తాను. డాడీ నిన్ను వదిలిపోయిన తర్వాత నువ్వేమీ సుఖపడలేదు, ఒంటరిగా జీవించావు. ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతాను, తర్వాత నీకేముంది? నిన్ను పలకరించే వాళ్ళెవరు? సుజాతకు దుఃఖం ముంచుకొచ్చింది. ఉదయిని తల్లి చేతులు పట్టుకొని అంది, మమ్మీ, నన్ను చిన్నపిల్లలని నువ్వు తీసిపారేకు. నువ్విన్నాళ్ళు ఎలాగో గడిపినా ఇక ముందు అలా జీవించలేవు. నీకిప్పుడు 40 పైనే ఉన్నాయి. ఇప్పుడు లైఫ్ టైం పెరిగింది కదా, 80 ఏళ్ల వరకు జీవిస్తావు. ఎంతో జీవితం ఉంది. ఇలా ఒంటరిగా ఉంటే పిచ్చిదానివైపోతావు. నీకు కూడా ఒక తోడు కావాలి కదా. సుజాత కళ్ళు తుడుచుకొని కూతురి వైపు ఆశ్చర్యంగా చూసింది. జీవితం ఒక ఇల్లు లాంటిది. అందులో ఉన్న 2 పోర్షన్లలో ఒకటి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. టూలెట్ బోర్డు పెట్టినా పెట్టకపోయినా సరే అందులోకి ఎంటర్ అవ్వటానికి ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఏమిటే అర్థం లేని మాటలు? అర్థం ఉన్న మాటలేనమ్మా. నువ్వు మొగుడు లేని దానివని, ఒంటరిగా ఉంటున్నావని లొంగ తీసుకోవటానికి ఎంతమంది ప్రయత్నించలేదు. నువ్వు కఠినంగా వ్యవహరించబట్టి ఎవరు నిన్ను లోబరుచుకోలేకపోయారు. ఆఖరికి ఆత్మీయులు, బంధువులు, మగవాళ్ళు కూడా నిన్ను కబళించటానికి చూడలేదా? మమ్మీ, నాకన్నీ తెలుసు. ఉదయని ఇప్పుడు కన్న కూతురిలా కాకుండా ఒక స్నేహితురాలిగా కనిపిస్తుంది సుజాత కళ్ళకి. రామ్ గోపాల్ మొదటిసారి మన ఇంటికి వచ్చి నిన్ను కలిసినప్పుడు మాట్లాడిందంతా విన్నాను. మీరిద్దరూ ఒకప్పుడు ప్రేమికులు కదా. అనివార్య కారణాల వలన మీరు విడిపోయారు. యాదృచ్ఛికంగా టూలెట్ బోర్డు చూసి ఇంటికొచ్చాడు. కానీ తను మళ్ళీ ఎక్కడని ఆకర్షణలో పడిపోతాడో అని ఎదిగిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని ఇప్పుడిలా ఉండటం మంచిది కాదని అతనికి పై పోర్షన్ అద్దెకివ్వటానికి నిరాకరించావు. అతను ఎంతో బతిమలాడి భంగపడి వెళ్ళిపోతున్నాడు. నేనేమీ ఎరగనట్లుగా ఇంట్లోకి తీసుకొచ్చాను అని చెప్పింది. ఉదయని మాటలకు జరిగినదంతా కళ్లకు కట్టేటట్లుగా గుర్తుకు తెచ్చుకుంది.
తన కూతురు అతని ఆకర్షణలో పడిపోతుందేమో అని భయపడిందే కానీ దానికంతా తెలుసన్నమాట అని అనుకుంది మనసులో. మమ్మీ, కాలంతో పాటు పరిగెత్తితేనే మనం సుఖంగా ఉంటాం. నువ్వు అన్నీ మర్చిపోయి రామ్ గోపాల్ని పెళ్లి చేసుకో. జీవితాంతం నీకు తోడుగా ఉంటాడు. సుజాత అయోమయంగా చూసింది. ఉదయని తల్లి భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుంది. ఎవరేమనుకుంటారో ఏమిటో అన్న ఆలోచనలు నీ మనసు నుంచి తుడిచేసేయ్. నీ జీవితం నీ ఇష్టం. ఇక టూలెట్ బోర్డు కూడా తీసేయ్ అని అంది. సుజాతకు నోట మాట రావటం లేదు. ఉదయిని రామ్ గోపాల్ కోసం మేడపైకి పరిగెత్తింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.